ముందుగా అందరికీ కూడా జై శ్రీరామ్ అండి. నేను ఈ Naveen Golden Boy కోసం ఎక్స్పోజ్ చేసే ముందు, ఇతను ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అనమాట ఇన్స్టా అండ్ యూట్యూబ్లోని. ఆయన గురించి ఎక్స్పోజ్ చేసే ముందు ముందుగా నేను బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను. ఈ బీపీ ట్యాబ్లెట్ ఎందుకనంటే మనోడు చాలా మంచిగా వీడియోస్ చేస్తూ మంచిగా యూత్కి చాలా అంటే చెప్పాలంటే ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు. మంచి మంచి బాడీ బిల్డింగ్ వీడియోస్ చేస్తూ చాలా మంచిగా చెప్తున్నాడు. జై శ్రీరామ్ అంటాడు, సూపర్, ఆల్ గుడ్. కానీ నేను న్యూడ్ గోల్డెన్ బాయ్ అనే పేరు ఎందుకు పెట్టానంటే, నేను ముందే చెప్పాలి, ఎందుకంటే వ్యూవర్స్ చాలామంది వాళ్ళ పిఆర్ టీం వచ్చేసి డైరెక్ట్గా ఫస్ట్ కామెంట్స్లోని నీకెందుకురా పడి ఏడుస్తావు వ్యూస్ కోసం వ్యూస్ కోసం అని చెప్పేసి. సో ముందుగా చెప్పాల్సిన విషయం ఏంటంటేనండి, మొన్న అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు ఏం చేశారు, కస్టమర్స్ అందరినీ పచ్చి బూతులు అమ్మ నా బూతులు తిట్టిన తర్వాత వాళ్ళ మీద ఆడియోస్ లీక్ చేశాను. అంటే ఆడియోస్ నేనేదో సంపాదించింది కాదు, నన్ను నమ్మి ఆ ఆడియోస్ అన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ నాకు షేర్ చేశారు, నేను పెట్టాను, వాళ్ళు సారీ చెప్పారు. అది సారీ చెప్పించి అయిపోయింది. ఆ వీడియోని బేస్ చేసుకొని చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ కోసం నాకు ఇన్స్టాలోని అండ్ మన యూట్యూబ్లోని మెసేజ్లు కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. అన్న ఇలా నేను అంతగా పట్టించుకోలే, నేను చూడలే. నిన్న రాత్రి నేను మెసేజెస్ మనకి రిక్వెస్ట్ మెసేజ్లు చూస్తే నాకు ఈ మెసేజ్ కనిపించింది. ఒక్కసారి చూడండి, నేను చూపిస్తాను. అసలు ఆ చెల్లి ఏమంటుందో వినండి.
హాయ్ అన్న, I hope you help me. ఎందుకంటే మీరు మొన్న అలేఖ్య గురించి, పికిల్స్ గురించి పెట్టారు కదా, సో అది చూసుకొని కొంచెం ధైర్యం వచ్చే మీకు టెక్స్ట్ చేస్తున్నాను.
ఓకే.
ఏంటి అంటే Naveen Golden Boy గురించి కొన్ని విషయాలు మాట్లాడాలన్నా. కానీ థింగ్ ఏంటంటే మేము అమ్మాయిలం కదా, సో నా పేరు కానీ నా ఫ్యామిలీ వరకు మ్యాటర్ వెళ్ళడం కానీ నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే అమ్మాయిలకి అంత ఫ్రీడమ్ ఉండదు. సో మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో మీరు విన్నారు కదండి, తను నా వీడియో చూసి కొద్ది ధైర్యం తెచ్చుకొని మీరు ఏదైనా చెప్తారేమో అని చెప్పేసి ఆ అమ్మాయి నాకు వాయిస్ నోట్ పెట్టింది. మీరు చూడొచ్చు, నేనేం ఫేక్ కాదు, ఇది రియల్ ఇన్సిడెంట్. అండ్ నేను ప్రూఫ్ కూడా పెడతాను, ప్రూఫ్ లేకుండా నేను మాట్లాడను భయ్యో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఒక్క అమ్మాయి అనుకుంటున్నారా, రెండో అమ్మాయిది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. పోనీ ఒక అమ్మాయి ఏదైనా నాటకాలు ఆడుతుందేమో డబ్బుల కోసము సంథింగ్ ఏదో అనుకున్నా. సో సెకండ్ అమ్మాయి కూడా చాలా పెట్టాడు, ఇంకేమైనా పెట్టాడా అని అడిగితే చాలా పెట్టాడు. హస్బెండ్ వైఫ్ది మీమ్ పెట్టి లైక్ అదే నైట్ అండ్ లుంగిలో, నైటీ అండ్ లుంగిలో మనం ఎప్పుడు చేస్తామని చెప్పేసి నవీన్ గోల్డెన్ బాయ్ అనే పర్సన్ పెట్టాడంట ఈ అమ్మాయికి, ఇంకో అమ్మాయికి, ఇది ఫస్ట్ అమ్మాయి కాదు సెకండ్ అమ్మాయి ఇది. అయితే సేమ్ అందరికీ ఒకటే ఫార్ములా అని చెప్పేసి అందరు అమ్మాయిలకి ఇదే చేస్తున్నావు. సూపర్ అన్నా నువ్వు, క్యాక్ అన్నా నువ్వు, నిజంగానే గ్రేట్. జై శ్రీరామ్ అంటూ ఇలా లంగా పనులన్నీ చేస్తున్నావు, గ్రేట్. ఓకే, నెక్స్ట్ ఏంటి, ఇలాగా అంటే నీ మ్యాటర్ ఎప్పుడు జరిగింది అనేది ఇలా పెట్టారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటనంటే సంథింగ్ ఏదో పెట్టాడు. పెట్టిన తర్వాత ప్రేమ అంటే ముద్దు పెడుతున్నట్టు ఒక జిఫ్ పెడితే ఏంది అంటే ప్రేమ అంట, ప్రేమ. సో దాని తర్వాత ఏదో సంథింగ్ ఏంటది తీటగాడివి అని చెప్పేసి రిప్లై ఇచ్చిందనమాట. ఈడేమొంచు ఇవ్వలేదు కదా, మన పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు, మనకు గుడ్ నైట్ అయిపోయింది. చేసుకొని బాత్రూంలోకి వెళ్ళి కొట్టేసుకొని పడుకుని పోయావు. ఇది నువ్వు అమ్మాయిలకి ఇచ్చే రెస్పెక్ట్.
మగతనం అంటే ఏందో తెలియకుండా మొగ్గేసుకొని పుట్టంగానే ఇక నేను మొగోని అని ఫీల్ అయిపోయే సో కాల్డ్ మొగోళ్ళ గురించి మాట్లాడదు.
అందరు అమ్మాయిలకి ఫ్యాన్ టిప్పిని మొగ్గ చూపించి నువ్వే మొగ్గల కోసం మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉంది. సరే చెప్పు చెప్పు, ఏం చెప్తావు వింటాను నేను కూడా.
మీరు ఏమనుకుంటారో నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒక అమ్మాయి మీ పక్కన నిలబడంగా టంగుమని చెప్పి మీకు లోకటి ఏదో అయిపోయి మీ మొగ్గ టక్కుమని లేవంగానే అని అమ్మ నేను మొగోని, నా దగ్గర అది ఉంది, నా దగ్గర ఇది ఉంది అని ఫీల్ అవుతురా.
వాళ్ళందరూ అలా ఫీల్ అవుతున్నారో లేదో నాకు తెలియదు కదా భయ్యా, నువ్వు మాత్రం గట్టిగానే ఫీల్ అయ్యావు. నలుగురు ఐదుగురు అమ్మాయిలకి ఫోటోలు పెట్టేసావు, నీ మొగ్గ ఫోటో పెట్టి నాకు షేర్ చేశారు. ఆ మొగ్గ చూడలేక చచ్చిపోయాను నేను.
అది కాదురా మగతనం అంటే.
సరే నీ దృష్టిలో మొగతనం అంటే ఏంటో చెప్పు, నేను వింటాను.
ఒక అమ్మాయి నీ పక్కన నిలబడితే ఆ నిలబడ్డ అమ్మాయి సేఫ్ అండ్ సెక్యూర్గా ఫీల్ అవ్వాలి, ఇప్పుడు నువ్వు మొగను అవుతావు.
అంటే భయ్యా ఇప్పుడు నువ్వు మొగుడు కాదనమాట. ఎందుకంటే ఒక ఇద్దరు అమ్మాయిలు నాకు చెప్పారు నువ్వు మొగ్గ ఫోటోలు పెట్టేశావంటే నువ్వు.
ఆడది ఒంటరిగా ఇట్లా నిలబడితే పక్కనకి వెళ్ళి ఒక అబ్బాయి ఎవరైనా నిలబడితే అక్కడ పక్కన ఉంటే అరే ఒక అబ్బాయి ఉన్నాడు ఇక్కడ, నేను సేఫ్, నాకేం కాదు, నేను జాగ్రత్తగా ఉంటా అని ఫీల్ అవ్వాలి. కానీ ఆడే ఏదో వేసాడు అని చెప్పి భయపడితే నువ్వు మొగోని ఎట్లయితావురా?
సరే భయ్యా నేను ఒప్పుకుంటున్నాను, నువ్వు మొగుడు కాదు, అందరు అమ్మాయిలకి తప్పుడుగా మెసేజ్ చేస్తావు, ఏమో బాగా నీకు దురదేస్తే నువ్వు బట్టలు ఇప్పేసి నీ మొగ్గలు చూపిస్తావు, ఓకే I can understand. పోనీ ఇది కాదు, అసలు నాకు ఏం జరిగిందో తెలియాలి కదండి. సో నేను ఏం జరిగాలో తెలియదని చెప్పేసి నేను అమ్మాయితో మాట్లాడా.
హాయ్ అన్న. సో బేసిక్లీ ఏం జరిగిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా ఫ్రెండ్ మాట్లాడుతూ ఉంటాడు నవీన్తో. సో నేనే బై హార్ట్ చేసుకొని మరీ నంబర్ వాడికి తెలియకుండా తీసుకొని ఫ్యాన్గా అయితే అప్రోచ్ అయ్యాను.
ఫ్యాన్ గల్గా.
క్యాజువల్గా చాట్ చేసాం కాసేపు. తర్వాత ఆయన ఏమో వీడియో కాల్ చేయి, నువ్వు నిజమైన అమ్మాయివా కాదా నాకు క్లారిటీ లేదు, ఫ్రాడ్ జరుగుతూ ఉంటుంది అన్నాడు. ఏముంది అని చెప్పి వీడియో కాల్ చేసి మాట్లాడాము ఒక 2-3 మినిట్స్. తర్వాత కాల్ కట్ చేశాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత he started texting like snap ID ఉంటే పెట్టు, స్నాప్ ఐడి ఉంటే పెట్టు అని చెప్పి. అయితే నేను ఇవ్వలేదు. I was like లేదు లేదు, I can't give my snap ID అని చెప్పి, అవసరం లేదు ఇక్కడే చాట్ చేయి అన్నట్టు మాట్లాడా. కానీ నా స్నాప్చాట్ నా నంబర్కి లింక్ ఉంటుంది కాబట్టి వాడికేమో దొరికింది. సో యాడ్ చేశాడు. సర్లే యాడ్ చేశాడు కదా అని I added back, basic నార్మల్గా. యాడ్ చేసిన తర్వాత నార్మల్గా చాట్ చేస్తుంటే ఒకసారి నేను అడిగా అనమాట, how is life అని అడిగితే, life is hard giving boners every day అంట. It was very weird, నాకు నచ్చలేదు. లైక్ ఇంకప్పటి నుంచి I didn't text him a lot. దాని తర్వాత ఒకరోజు మా ఫ్రెండ్స్ అందరితో కలిసి నేను బయటికి వెళ్ళినప్పుడు ఒక స్నాప్ పెట్టా. స్నాప్ పెడితే వెంటనే రిప్లై వచ్చింది, "Hey, I have a surprise for you" అని చెప్పి. I was like ఏంటి అంటే, he sent me a picture of his boner, but he was wearing an underwear. అయితే I was like, this is making me very insecure, ఆపేసేయ్ అని చెప్పి అన్న. అన్న తర్వాత he was like, okay okay sorry అని చెప్పి వదిలేశాడు. ఒక 4-5 hours, 3 hours తర్వాత అగైన్ ఒక స్నాప్ పెట్టా. సో అప్పుడు టెక్స్ట్ చేశాడు, "I have a bigger surprise for you, but I'm sure you like it" అని చెప్పి పెట్టాడు. పెడితే ఏంటి అని చెప్పి అడిగా. So he directly sent me his dick అనమాట. ఇంకా ఏంట్రా బాబు అనుకొని I left it. కానీ స్క్రీన్ రికార్డింగ్ అయితే తీసుకున్నా. వాడికైతే తెలియదు నేను స్క్రీన్ రికార్డింగ్ తీసుకున్నట్టు, because mine is an Android. So వాడికి నోటిఫికేషన్ వెళ్ళలేదు కావచ్చు. ఇంకా నేను వదిలేసా ఆ టాపిక్ని, వదిలేసా. కానీ ఉంటుంది కదా, అరే ఇన్ని రోజులు నేను చాలా మంచోడు అనుకున్న ఇన్ఫ్లుయెన్సర్ ఇలాంటి చిల్లరవాడా అని ఒక ఫీలింగ్ ఉన్నది. కానీ ఇంకా నేను వదిలేసా. మొన్న రీసెంట్గా ఒక వీడియో పెట్టాడు, చాలా మిసాజినిస్టిక్గా మాట్లాడాడు అమ్మాయిల గురించి. నాకు అస్సలు నచ్చలేదు. వీడు చేసేవన్నీ చిల్లర లంగా కథలు, కానీ చెప్పేవేమో పెద్ద పెద్ద నీతులు. అసలు ఇట్లాంటి వాడు ఎట్లా ఇన్ఫ్లుయెన్సర్ అయ్యిండు, అసలు వీటికి ఫాలోవర్స్ ఎట్లా వస్తుండ్రు నాకు అర్థం కాలే. అంటే నేను కూడా ఒక ఫాలోవర్నే, కానీ తెలిసిన తర్వాత చాలా రిగ్రెట్ అయితే అయినా. The main reason I try to expose him is because అందరు అమ్మాయిలకి ఇట్లానే చేస్తుండు. Because after I started posting my videos on Instagram, నాకు కొంతమంది అమ్మాయిల నుంచి కూడా టెక్స్ట్ వచ్చినాయి, ఇట్లా ఇట్లా జరుగుతుంది నాకు కూడా, నవీన్ ఇట్లానే నాకు మెసేజ్ చేసిండు అనుకుంటా. So all I'm doing this is for I don't want another అమ్మాయికి ఇలా జరగడం.
Okay.
He should understand the value of women. Degrade చేయడం ఒక్కటే వస్తుంది ఆయనకి, అమ్మాయిలని అలా చేయకూడదని I'm expecting.
So విన్నారు కదండి, ఇప్పుడు ఇది ఏదైతే జరిగిందో ఆ అమ్మాయి ఒక victim. Naveen golden boy, sorry nude golden boy, వాడిదే పెద్దది, వాడే పెద్ద ఆటగాడు, వాడే అంటే నా అన్వేషణి అక్క తర్వాత ఈడే పెద్ద ఆటగాడు నాకు తెలిసినంత వరకు. కనిపించని ముసుగులో చాలా దాగున్నాయి అన్నమాట. ఒకరు ఇద్దరు అయితే పోనీ నేను ఏదో యాక్సెప్ట్ చేసి పోనీ నువ్వు ఏదో తప్పు చేసావు అనుకోవడానికి, నువ్వు ప్రతి అమ్మాయికి ఇలాగే చేస్తున్నావంట. నేను ప్లే లైక్ ఇన్కాగ్నిటో ఇన్ఫ్లుయెన్సర్ పేరు ఎత్తుతున్నా, నేను అక్షయ్ కుమార్ పేరు ఎత్తుతున్నా, రాడ్ రోస్టర్ పేరు ఎత్తుతున్నా, క్రాంతి వ్లాగర్స్ పేరు ఎత్తుతున్నా, ఈవెన్ నా అన్వేషణ ప్రజెంట్ నాకు కావాల్సిన నీ హెల్ప్ కావాలి, సో నా అన్వేషణ పేరు కూడా ఎత్తుతున్నా. దాని తర్వాత యువ సామ్రాట్ అన్న మీ పేరు కూడా ఎత్తుతున్నా, విఆర్ రాజా పేరు ఎత్తుతున్నా. మీరందరూ కూడా దయచేసి ఈ ఇన్సిడెంట్ మీద మాట్లాడండి. ఒక ఇన్ఫ్లుయెన్సర్ తన ఫ్యాన్ గర్ల్ పెడితే తన బట్టలు ఇప్పేసి ఒక అమ్మాయికి పెట్టడం ఏంటి? ఆ అమ్మాయి ఎక్స్పోజ్ చేద్దామని పెడితే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఓపెన్ చేసింది.
పేజ్ ఓపెన్ చేసి తను చేసిన చిల్లర పనులన్నీ, అంటే ఈ న్యూడ్ గోల్డెన్ బాయ్ చేసిన చిల్లర పనులన్నీ కూడా ఇత్తడి పని, గోల్డెన్ బాయ్ కాదు ఇత్తడి బాయ్, ఈ ఇత్తడి బాయ్ చేసిన పనులన్నీ కూడా తను ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో పెడితే వాళ్ళ పిఆర్ టీమ్ తోటి ఈ యొక్క గోల్డెన్ బాయ్ ఉన్నాడు కదా, ఈడు ఏం చేశాడంటే అందరికీ వెళ్ళి రిపోర్ట్లు కొట్టించడము, ఆ రీచ్ వెళ్ళకపోవడం చేసిండు. ఒక అమ్మాయి, అన్నయ్య నాకు ఇలా ప్రాబ్లం జరిగింది, నన్ను ఇలాగా ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యేలా చేశాడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అన్నప్పుడు మనం అందరూ కూడా స్టాండ్ తీసుకోవాలి. స్టాండ్ తీసుకోకుండా మనము సైలెంట్. నేను ఇప్పుడు మాట్లాడితే నీకు కోపం వస్తుంది, చాలా విపరీతమైన కోపం వస్తుంది. వాడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్న ప్రతిసారి వాడు చేసే లొచ్చా పనులే గుర్తొస్తున్నాయి నాకు. అసలు అర్హత లేదా వాడికి, జై శ్రీరామ్ అనే పదాన్ని యూజ్ చేసే అర్హత లేదు, జై హింద్ అనే పదాన్ని యూజ్ చేసే అర్హత లేదు వాడికి. మన దేశంలో ఉన్న అమ్మాయిలకి వాడు ఇచ్చే రెస్పెక్ట్ అలాంటిది. నేను మీ అందరి కోసం నేను ఒకటే చెప్తున్నానండి, నేను మాట్లాడగలను, నేను మాట్లాడమని మీరు ఎవరు సపోర్ట్ చేయము, మేము ఇలాగే ఉంటాం, మాకెందుకురా బాబు తలనొప్పని అంటే ఓకే, నో ఇష్యూస్. కానీ ఒక చెల్లి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆడపిల్ల మన ఇండియాలో ఉన్న తెలుగు అమ్మాయిలకి, చాలామంది అమ్మాయిలకి, ఈవెన్ ఇప్పుడు నేను వీడియో పెట్టిన తర్వాత చాలామంది కామెంట్స్ చేస్తారు, అనియా నా దగ్గర కూడా ఎలాగ ఉన్నది అనియా ప్రూఫ్, నన్ను కూడా ఎలాగ అన్నాడు అనియా అని చెప్పేసి చాలామంది పెడతారు. మీరు నాకు అడగండి అన్న, మీ పేర్లు పెట్టాను కదా, PlayLikeIncognito sister, దాని తర్వాత విఆర్ రాజా, దాని తర్వాత క్రాంతి వ్లాగర్స్, నా అన్వేషణ, వీళ్ళందరూ నన్ను అడగండి అన్న. ఇప్పుడు కూడా మాట్లాడకపోతే రేపు పొద్దున మాట్లాడలేమన్న దీనికోసం. ఇలాంటి లొచ్చాగాళ్ళు, ఇలాంటి గొట్టంగాళ్ళు ఉండడం వల్ల ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న, ఒక ఎవరైనా ఫాలోవర్ అన్న, ఎవరైనా అవ్వచ్చు, వచ్చి మనతో మాట్లాడారంటే ఓకే, అటు సైడ్ నుంచి ఏదైనా ఉందని అంటే అప్పుడు ఓకే. కానీ ఆడు అక్కడ వద్దు అన్న తర్వాత కూడా బట్టలు ఇప్పేసి మరీ వాడు ఫోటోలు పెట్టండి. మీకు ప్రూఫ్ కావాలి కదా, నేను ప్రూఫ్ అయితాను, మన Description link ఉంటుంది, ఆ లింక్ అది వెళ్ళి చూడండి. నేను అబద్ధం ఆడట్లేదు సార్, నాకు అబద్ధం ఆడే అవసరం లేదు, ఏదో వ్యూస్ కోసం చేస్తున్నానని కూడా కాదు. బట్ ఒక చెల్లికి, మన తెలుగు అమ్మాయి మన చెల్లికి ప్రాబ్లం జరిగితే నా దగ్గరికి వచ్చి నా దగ్గర ఏదో సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పేసి తను నాకు చాలా బాధతో తను మాట్లాడడం జరిగింది. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఈ వీడియో నా కొడుకు వరకు చేరేలాగా చేయండి. వాడు ఏం చేస్తాడో తెలుసా, ఇప్పుడు ఆడ పిఆర్ టీంకి వెళ్ళి ఈ వీడియోని రిపోర్ట్ కొట్టేలా చేస్తాడు, వాళ్ళు కామెంట్లు చేసేలా చేస్తాడు. నీకెందుకురా నీ పని, నువ్వు ఎప్పుడు ఏడవడమే ఒకళ్ళ మీద, నువ్వు ఎప్పుడు అదే పని నీకు, ఇదే చేస్తావు అదే చేస్తావు అని చెప్పేసి ఇదే చేస్తూ ఉంటాడు. ఒరే నవీన్ గోల్డెన్ బాయ్గా నువ్వు బాడీ అంతా పెంచావు, నీట్గా పెంచావు, బొట్టు ఎట్టుకుంటావు, ఏరా మీ అమ్మ ఇదే నేర్పించిందా నీకు, మీ నాన్న ఇదే నేర్పించాడా నీకు, అమ్మాయిలకి బట్టలు ఇప్పేసి న్యూడ్ ఫొటోస్ పెట్టమని?
చెప్పురా, మీకు అమ్మ లేదా? నువ్వు అమ్మకు పుట్టలేదా? ఎవరికి పుట్టావు నువ్వు? అమ్మ కూడా ఒక ఆడదే కదా. నువ్వు ఒక ఆడదానికి నీకు ఫీలింగ్స్ వస్తే ఫస్ట్ పెళ్లి చేసుకో. నీకు అంతగా నువ్వు అంత హార్డ్ గట్టిగా చేయగలనంటే పెళ్లి చేసుకొని చెయ్యి. ఆ అమ్మాయితోటి నువ్వు ఫొటోస్ పంపించుకుంటావో నువ్వు పట్టించుకుంటావో నీ ఇష్టం, నువ్వు ఏదైనా చేసుకో, ఎవడు కాదండు. మూడు మూడు లేసి చేసుకో. నిన్ను ఫాలో అయ్యాడు ప్రతి ఒక్కడికి నువ్వు అలా చేసుకుంటూ నేను చేసేస్తాను, నేనే పెద్ద మొగాడిని, అందరితో నేను ఇమిటేట్ చేసాను, లప్లాక్ లప్లాక్ చేసేస్తానంటే ఎయిడ్స్ వచ్చి పోతావు, HIV వచ్చేద్ది. నువ్వు ఎంత నువ్వు యూజ్ చేసినా, నిరోధం యూజ్ చేసినా కూడా ఎయిడ్స్ వచ్చేద్ది అందరితో చేసుకుంటూ పోతే. అది జాగ్రత్త. ఇన్ఫ్లుయెన్సర్ స్టేజ్లో ఉన్నావు, ఒక స్థాయిలో ఉన్నావు, నీకు ఆల్మోస్ట్ 1 మిలియన్ ఫాలోవర్స్ దగ్గరలో ఉన్నావు ఇన్స్టాగ్రామ్లోని. ఎందుకురా లొచ్చ పనులన్నీ చేస్తావు? నీట్గా డబ్బులు సంపాదించుకుంటున్నావు, నీట్గా మంచిగా అన్నీ వస్తున్నాయి కదా, మంచి ఫేమ్ అన్నీ ఉన్నాయి. ఎందుకు అంత దురద, అంత సరదా ఏంటి నీకు? నీకు అంత సరదాగా ఉంటే డబ్బులు వస్తున్నాయి కదా, వెళ్ళు ఆ KPHB ఏదో ఉన్నాయంట కదా హైదరాబాద్లో, అక్కడికి వెళ్ళు, డబ్బులు వెయ్యు. ఇలాంటి పాపం తెలియ అమాయకులు, తెలియని వాళ్ళు వాళ్ళని భయపెట్టి, నువ్వు భయపెట్టావంట, నువ్వు ఏదైనా చేస్తే ఇలాగ ఇలా చేస్తానని కూడా భయపెట్టావంట. నేను అక్కడ స్టాండ్ అయిపోయి నా చెల్లికి నేను ఆ చెల్లి నా వెనకతలు నన్ను టచ్ చేసి నువ్వు వెళ్ళు. నీకు అంత మొగోడు, నువ్వు బాడీ పెంచేస్తే సరిపోదురా, బుర్ర ఉండాలి, బుద్ధి ఉండాలి. దాన్ని నన్ను టచ్ చేసి నువ్వు వెళ్ళు. ఆ చెల్లికి నేనున్నా, ఆ చెల్లెలు ఇద్దరు చెల్లెలు నాకు మెసేజ్ చేసిండ్రు, ఆ ఇద్దరు చెల్లెళ్ళకి నేనున్నాను మధ్యలో, ఓకేనా? నన్ను టచ్ చేసి నువ్వు వాళ్ళని టచ్ చేయి. నీకు అంత డబ్బు మతం ఎక్కువైపోయి, అంత బాడీ మతం ఎక్కువైపోయి నీకు అంత ఉంటే దా, ఇగో ఇక్కడే ఉన్నాడు, ఇవన్నీ ఇక్కడ ఉన్నాడు, దా. సీరియస్గా చెప్తున్నాను రా, రెండో బీపీ ట్యాబ్లెట్ వేసాను నీ వల్ల. నువ్వు కానీ వీడియో చేసి తప్పు అయిపోయింది సారీ అని చెప్పకపోతే ఇంకెవరైనా సరే నవీన్ గోల్డెన్ బాయ్ వల్ల నాకు ఇలా జరిగింది అన్నయ్యా అని నాకు ఒక మెసేజ్ వచ్చి నీ వీడియో పెట్టిన తర్వాత అయిపోయావురా నువ్వు. నార్మల్గా ఉండదు నీకు చెప్తున్నాను. బట్ ఇంకోటి ఏంటంటే లీగల్గా ఏ యాక్షన్ తీసుకోవాలో అందరూ తీసుకుంటారు, ఎవరైతే తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటారు కన్ఫర్మ్గా ఇదే ప్రూఫ్స్ తోటి, ఓకేనా? నువ్వు చేయాల్సిందల్లా ఏంటంటే ఒక వీడియో చేసి, బాబు నా తప్పు అయిపోయింది, నేను ఇలా చేశాను, దీనికి ఏదో ఒకటి సమాధానంగా నువ్వు వీడియో చేయి, దాంట్లో ఆన్సర్ ఇవ్వు, ఓకేనా? చూస్తాను, వెయిట్ చేస్తాను. అండ్ అలా ఆల్సో ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే నేను పేర్లు పెట్టానండి, దయచేసి play like incognito, I have huge respect on you. నువ్వు మాట్లాడితే కనీసం ఒక 5 లక్షలు మిలియన్స్ వరకు చూస్తారమ్మా. నా రిక్వెస్ట్ ఏంటంటే యాజ్ ఎ బ్రదర్గా, ఇలాంటి టాపిక్స్ వచ్చేటప్పుడు మన అందరూ ఇన్ఫ్లుయెన్సర్ స్టేజ్లో ఉన్నాము. నా వీడియోస్ అంటే చూడరు, నాకు మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా they will not watch నాది. ఎందుకంటే లాంగ్ ఫార్మాట్ వీడియోస్ చూసే వ్యూవర్షిప్ లేదు నాకు, ఓన్లీ షార్ట్ వీడియోసే. షార్ట్ వీడియోస్ మిలియన్స్లో వ్యూస్ వెళ్తాయి, కానీ లాంగ్ ఫార్మాట్లో వెళ్ళవు. కాస్త మీరు దయచేసి మీరందరూ కూడా అన్న, మీరందరూ VR Raja, Kranthi vloggers and అందరూ కూడా ఈ టైంలో మనం స్టాండ్ తీసుకోకపోతే ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు బయట. They will do same thing, such a stupid thing.
దయచేసి మీరు మాట్లాడతారని, అలాగే అక్షయ్ అన్న, రాడ్ రాస్టర్ వీళ్ళందరూ కూడా ప్లీజ్ కైండ్లీ కనీసం మాట్లాడండి దీనికోసం. I really really చేతులు ఎత్తి మరి మొక్కుతున్నాను, మీరు మాట్లాడకపోతే ఇలాంటి సిస్టర్స్ చాలామంది అమాయకులు ఇన్ఫ్లుయెన్సెస్ ద్వారా ఇంకా బాధపడుతూ ఉంటారు. నా బాధ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. And viewers, thank you so much. ఈ వీడియోని మాత్రం ఆ ఇత్తడి బాయ్కి షేర్ చేసేలా చేయండి కన్ఫామ్గా. వాడికి తెలియాలి, వాడికి తెలిస్తే ఒకసారి భయం అంటే ఏంటో తెలుస్తుంది. వాడు భయం లేకుండా ఇలా తిరుగుతున్నాడు. వాడు బాడీ ఉంది, నాకు ఈ ఫాలోవర్స్ ఉన్నారు, నా వెనకాతలు వచ్చేస్తాను, నాకు ఇది ఇది ఆ టూట్ అనుకుంటున్నాడు. పవర్ ఏంటో చూపిద్దాం మన social media power once again, ఓకేనా? కమాన్ మీరు చేయండి. అండ్ ప్రూఫ్ నేను డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, వెళ్ళి చూడండి వాడు ఏం చేశాడు. డైరెక్ట్గా అది ప్రూఫ్ నేను పెట్టింది చూడండి. వాడు బట్టలు లేకుండా ఉన్నాడు. వాడు చూడాలనుకున్నా చూడండి, ముందే చెప్పేస్తున్నాడు, అది ప్యూర్ న్యూడ్ ఫోటో అనమాట. చూడాలనుకున్న వాళ్ళు చూడండి, లేదనంటే అది స్కిప్ చేసేయండి, చూడకండి, ఓకేనా? ఈవెన్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చూడాలనుకుంటే చూడండి, లేదంటే లేదు. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఓకేనా? అండ్ వీడియోని మాత్రం అడిగి ఆ ఎదవకి షేర్ చేయండి, ఆ పోరంబోకు నా కొడుక్కి, ఓకేనా? జై శ్రీరామ్ అండి, జై హింద్.